AV9TV వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్న ఆనంద్ కొండేటి. రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షునిగా బాధ్యతలు నిర్వహిస్తున్న కర్రీ శ్రీనివాస్ రెడ్డిని తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జిగా నియమించడం పట్ల శ్రీనివాస్ రెడ్డి, నేషనల్ కన్వీనర్ పల్లపురెడ్డి వెంగళరెడ్డి, రాష్ట్ర అధ్యక్షుడు ఎర్రపురెడ్డి సురేందర్ రెడ్డిలకు కృతజ్ఞతలు తెలిపారు. శుక్రవారం శ్రీనివాస్ రెడ్డి స్థానిక విలేకరులకు నియామక పత్రాన్ని విడుదల చేశారు. ఈ
గోదావరి జిల్లా
సందర్భంగా శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, జాతీయ రాష్ట్ర స్థాయి నాయకులు వెంగళరెడ్డి సురేందర్ రెడ్డి తనకు తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జిగా బాధ్యతలను అప్పగించడం పట్ల తనపై మరింత బాధ్యత పెరిగిందని అన్నారు. ఇప్పటికే పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా ఉన్న రెడ్డి కమ్యూనిటీని కలిశానని, వారందరినీ ఒకే వేదికపైకి తీసుకొచ్చి మరింత బలోపేతం చేస్తానని పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లా అంతా పర్యటించి రెడ్డి సామాజిక వర్గాన్ని సమీకరించి తనపై అప్పగించిన బాధ్యతను నెరవేరుస్తానని చెప్పారు. విద్య, రైతు సంక్షేమం, యువత అభివృద్ధి, మహిళా సాధికారత, సామాజిక ఐక్యత వంటి సేవా కార్యక్రమాలను పారదర్శకంగా ముందుకు తీసుకెళ్తానన్నారు. అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా ఇన్ఛార్జి ఎర్రగుంట్ల పద్మ ప్రియా రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. పద్మప్రియ రెడ్డి మార్గదర్శకతతో పశ్చిమ గోదావరి జిల్లాను, RCDSను మరింత ముందుకు తీసుకెళ్తామని అన్నారు.